Hello everyone, welcome to our channel T G P S C Muchatlu. నేను మీ సాయిరామ్. తెలంగాణలో జాబ్ నోటిఫికేషన్స్ వస్తుందా రాదా అనేది ప్రతి ఒక్కరికి ఉన్న డౌట్. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చూస్తే ఇప్పట్లో జాబ్ నోటిఫికేషన్స్ వచ్చే ఛాన్స్ చాలా తక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ప్రజెంట్ లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి. అవి సెప్టెంబర్లో స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అండ్ లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఫస్ట్ ఎంపీటీసీ, జెడ్పీటీసీ కానీ సర్పంచ్ కానీ పెట్టే ఛాన్సెస్ ఉన్నాయి. సో వీటికే టైం పట్టుద్ది. అండ్ నెక్స్ట్ మనకు group one, group two, group three ఇవి మూడు కూడా ఇప్పటి వరకు అపాయింట్మెంట్స్ ఇవ్వలేదు. ఈ మూడు అపాయింట్మెంట్స్ ఇవ్వడానికి మినిమం డిసెంబర్ వరకు పట్టచ్చు. ఎందుకంటే గ్రూప్ వన్ అవ్వలేదు, ఇంకా కోర్టులోనే ఉంది. గ్రూప్ టూ ఇంకా మెడికల్ వెరిఫికేషన్ జరుగుతుంది, అండ్ దానిపైన కూడా కేసు ఉంది. అండ్ that group three ఇంకా స్టార్ట్ అవ్వలేదు. సో గ్రూప్ వన్, టూ తర్వాతనే త్రీ అవుతుంది కాబట్టి ఇవి అయ్యే వరకు మనకు డిసెంబర్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఫైనాన్షియల్ అప్రూవల్ వచ్చిన వాటి పరిస్థితి ఏమిటి? మనకు ఫైనాన్షియల్ అప్రూవల్ గురించి మాట్లాడుకుంటే జీపీఓ కానీ టీజీఎస్ఆర్టీసీ కానీ అంగన్వాడీస్ ఉన్నాయి. జీపీఓలు ఇన్ని రోజులు వస్తాయి అనుకున్నాం. కాకపోతే గవర్నమెంట్కు డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేసే ఆలోచన లేదు ప్రజెంట్ అయితే. వ- వన్- అందులోనే పాత ఎక్స్ విఆర్ఏ, విఆర్ఓలకే మళ్ళీ అవకాశం ఇచ్చారు. Six thousand five hundred select అయినట్టుగా రీసెంట్గా న్యూస్ పేపర్లో వచ్చింది. సో వాళ్ళకే క్లస్టర్ వైజ్గా ఇవ్వబోతున్నారు. క్లస్టర్ వైజ్గా ఇవ్వడం వల్ల మనకు నోటిఫికేషన్ ఇప్పట్లో వచ్చే ఛాన్సెస్ అయితే లేదు. అండ్ రెవెన్యూ యాక్ట్ ప్రకారం ప్రతి జీపీకి ఒక GPO ఉండాలనుకున్నప్పుడు మాత్రం గవర్నమెంట్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఇచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. బట్ అది ఇప్పుడే జరిగే అవకాశం అయితే చాలా తక్కువగా అనిపిస్తుంది. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న వారితో సర్ది పెట్టుకోవాలని గవర్నమెంట్ థింక్ చేస్తుంది. అండ్ టీజీఎస్ఆర్టీసీ గురించి అయితే లాస్ట్ ఇయర్ నుంచి చెప్తున్నారు. ఇప్పటి వరకు అయితే ఆ నోటిఫికేషన్ గురించి ఎలాంటి సమాచారం లేదు. అండ్ ట్రాన్స్కోలో కూడా మనకి పవర్ సెక్టార్లో ఏ నోటిఫికేషన్స్కి అవకాశం ఉన్నది, కానీ గవర్నమెంట్ నుంచి ఎలాంటి అనుమతి లేదు కాబట్టి ఇప్పటి వరకు దాంట్లో నోటిఫికేషన్ రావట్లేదు. కానీ దాంట్లో వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో మనం ఇప్పుడు ఏం చేయాలంటే ప్రజెంట్ మనకు సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ పడుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు వాటికైతే అప్లై చేసుకోండి. మన తెలంగాణ పడితే తెలంగాణకు షిఫ్ట్ అవ్వచ్చు. మీరు జనరల్ జిఎస్ కానీ మెంటల్ ఎబిలిటీ రీజనింగ్ కానీ చేస్తే అటు సెంట్రల్ ఎగ్జామ్స్కి అండ్ స్టేట్ ఎగ్జామ్స్కి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు నిరుద్యోగులు ఎలాంటి మాకు చాలా దయనీయ పరిస్థితి ఉన్నప్పుడు మాత్రం మీరు ఏదైనా చిన్న పార్ట్ టైం చేస్తూ చదువుకోవడం ఉత్తమం. మనీ పరంగా ఎలాంటి ఇబ్బంది లేని వారు, ముఖ్యంగా గ్రూప్ వన్, గ్రూప్ టూ ఉన్న వాళ్ళైతే మీరు ప్రిపరేషన్ కొనసాగించండి. ఎందుకంటే నెక్స్ట్ నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు ఇలా పోస్ట్ పోన్మెంట్స్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. హెవీ సిలబస్ ఉంటుంది కాబట్టి మనకు ఇప్పటి నుంచే ప్రిపేర్ అయితే అప్పటికి మనం కవర్ చేయగలుగుతాం, మనకి ఈజీగా ఉంటుంది. అండ్ ఇది నోటిఫికేషన్ల పరిస్థితి.